Hi, hello, welcome to my channel EduTech three sixty. Friends, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైస్ కార్డులకు సంబంధించి ముఖ్య అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో చూద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇన్ఫర్మేషన్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మే ఏడవ తారీఖు నుంచి కొత్త రైస్ కార్డ్స్కి దరఖాస్తులు స్వీకరిస్తుంది. అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో బియ్యం కార్డుల సంబంధించి సేవలు పొందవచ్చు అని రాష్ట్ర పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేయడం జరిగింది. కొత్త బియ్యం కార్డులు మార్పులు చేర్పులకు సంబంధించి ఇప్పటివరకు మూడు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల తొమ్మిది దరఖాస్తులు అందాయని ఆయన వెల్లడించారు. ఒంటరి మహిళలు ఆశ్రమాల్లో ఉండేవారికి కార్డులు ఇస్తాం అని మంత్రి తెలియజేయడం జరిగింది. ఒంటరి మహిళల నుంచి విడాకుల ధృవపత్రాలు లాంటివి ఏమీ అవసరం లేదని తెలియజేశారు. బుధవారం నుంచి స్వీకరించే దరఖాస్తులు: కొత్త రేషన్ కార్డు, కుటుంబ సభ్యుల విభజన, కొత్త సభ్యులు చేర్పు, చిరునామా మార్పు, చనిపోయిన వారి పేర్ల తొలగింపు, బియ్యం కార్డు స్వచ్ఛందంగా వదులుకోవడం, సరెండర్ చేయడం వంటి సేవలు గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంటాయి. ఇప్పటికీ బియ్యం కార్డులు ఉన్న వారందరికీ జూన్లో క్యూఆర్ కోడ్తో కూడిన కొత్త కార్డులు ఇస్తారు. క్యూఆర్ కార్డు నమూనా చూసినట్లయితే గతంలో ముఖ్యమంత్రి జగన్ ఫోటోతో కార్డు ఇచ్చారు. ఇప్పుడు సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రుల ఫోటోలు ఏవి ఉండవు. కార్డు ముఖ భాగంలో పెద్దగా బియ్యం కార్డు నెంబర్, కుటుంబ యజమాని పేరు, ఫోటో, కుటుంబ సభ్యుల సంఖ్య, దుకాణం ఐడి, చిరునామా, క్యూఆర్ కోడ్ ఉంటాయి. కార్డు వెనుక భాగంలో కుటుంబ సభ్యుల పేర్లు, వారు పుట్టిన తేదీ, వయసు, బంధుత్వం, శాశ్వత చిరునామా, మండలం, పంతొమ్మిది వందల అరవై ఏడు టోల్ ఫ్రీ నెంబర్ ముద్రించబడి ఉంటాయి.